నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము ఉత్తరకాండము త్రిషష్టితమః సర్గః, 63వ సర్గ. రాముడు శత్రుఘ్నుణ్ణి మధురాజ్యమునందు అభిషిక్తుని చేసి లవణుని శూలము నుండి ఆత్మరక్ష చేసుకొను ఉపాయమును చెప్పుట. ఏవ ముక్తస్తు రామేణ పరాం వ్రీడాముపాగమత్ శత్రుఘ్నో వీర్య సంపన్నో మందం మందమువాచః. రాముని మాటలు విని పరాక్రమవంతుడైన శత్రుఘ్నుడు చాలా సిగ్గుపడుచు మెల్లమెల్లగా ఇట్లు పలికెను. అధర్మం విద్మ కాకుత్స్థ అస్మిన్నర్థే నరేశ్వర కథం తిష్టత్సు జ్యేష్ఠేషు కనీయానభిషిచ్యతే. మహారాజా రామ, ఈ విషయము అధర్మము అని భావించుచున్నాను. పెద్దవాళ్లు ఉండగా చిన్నవానికి అభిషేకము ఎట్లు జరుగును? అవశ్యం కరణీయం చ శాసనం పురుషర్షభ తవ చైవ మహాభాగ శాసనం దురతిక్రమం. ఓ పురుషశ్రేష్ఠ, ఆజ్ఞను తప్పక పాలించవలెను. మహాభాగ్యవంతుడా, నీ శాసనము తప్పక ఆచరింపదగినది. త్వత్తో మయా శ్రుతం వీర శృతిభ్యశ్చ మయా శ్రుతం నోత్తరం హి మయా వీర మధ్యమే ప్రతిజానతి. ఓ వీరుడా, నీవు చెప్పగా విని ఉన్నాను, శత్రువుల నుండి విని ఉన్నాను. మధ్యముడైన భరతుడు ప్రతిజ్ఞ చేయుచున్నప్పుడు, అనగా లవణాసురుణ్ణి చంపెదను అనుచున్నప్పుడు నేను మాటలాడుట యుక్తము కాదు. వ్యాహృతం దుర్వచో ఘోరం హంతాస్మి లవణం మృధే తస్యైవ మే దురుక్తస్య దుర్గతిః పురుషర్షభ. ఓ పురుషశ్రేష్ఠుడా, భరతుడు మాటలాడిన పిమ్మట నేను లవణాసురుణ్ణి చంపెదను అని ఘోరమైన చెడ్డమాట పలికినాను. ఆ చెడ్డమాటకు ఫలితముగా ఈ దుర్గతి, అనగా అన్నల కంటే ముందు రాజ్యాభిషిక్తుడు అగుట అనే పాపము చేయవలసిన దుస్థితి వచ్చినది. ఉత్తరం నహి వక్తవ్యం జ్యేష్ఠేనాభిహతే పునః అధర్మసహితం చైవ పరలోక వివర్జితం.
పెద్దవాడు మాటలాడిన పిమ్మట అధర్మ సహితము పరలోకమునకు విరుద్ధము అయే రీతిలో ఎదురు చెప్పకూడదు కదా. సోహం ద్వితీయం కాకుత్స్థ నవక్ష్యామి తవోత్తరం మా ద్వితీయేన దండో వై విపతేన్మయి మానదా. ఓ రామా, భరతుని మాటకు ఎదురు చెప్పుట చేతనే ఈ శిక్ష లభించినది. అందుచేత మళ్లీ నీకు కూడా ఎదురు చెప్పి మరొక శిక్షకు పాత్రుడను కాకుందునుగాక. కామకారోహ్యహం రాజం స్తవాస్మి పురుషర్షభ అధర్మం జహి కాకుత్స్థ మత్కృతే రఘునందన. పురుషశ్రేష్ఠుడవైన రాజా, నేను నీ ఇచ్ఛ ప్రకారము చేసెదను. రామా, నీవు నా నిమిత్తమై అధర్మమును తొలగింపుము. అనగా చిన్నవాడను అయి ఉండి కూడా రాజ్యాభిషిక్తుడను అగుట అనే నేను చేయు అధర్మము నాకు తగలకుండా చేయుము అని భావము. ఏవ ముక్తే తు శూరేణ శత్రుఘ్నేన మహాత్మనా ఉవాచ రామః సంహృష్టో భరతం లక్ష్మణం తథా. శూరుడు మహాత్ముడు అయిన శత్రుఘ్నుని మాటలు విని రాముడు సంతోషించి భరతునితోనూ లక్ష్మణునితోనూ ఇట్లు పలికెను. సంభారానభిషేకస్య ఆనయధ్వం సమాహితాః అద్యైవ పురుషవ్యాఘ్రమభిషేక్ష్యామి రాఘవం. సావధాన చిత్తులై అభిషేక సంభారములను తీసుకుని రండి. పురుషశ్రేష్ఠుడైన శత్రుఘ్నునకు ఇప్పుడే రాజ్యాభిషేకము చేసెదను. పురోధసం చ కాకుత్స్థ నైగమాన్ ఋత్విజస్తథా మంత్రిణశ్చైవ తాన్ సర్వానానయధ్వం మమాజ్ఞయా. ఓ భరత, పురోహితుణ్ణి, ఆయా సంఘాల ప్రముఖులను, ఋత్విక్కులను వీరినందరినీ నా ఆజ్ఞచేత తీసుకొనిరండి. రాజ్ఞః శాసనమాజ్ఞాయ తథా కుర్వన్మహారథాః అభిషేక సమారంభం పురస్కృత్య పురోధసం. మహారథులు రాజు శాసనమును తెలిసికొని పురోహితుణ్ణి ముందు ఉంచుకొని ఆ విధముగా అభిషేకము ఏర్పాట్లు చేసిరి. ప్రవిష్టా రాజభవనం రాజానో బ్రాహ్మణస్తథా తతోభిషేకో వవృధే శత్రుఘ్నస్య మహాత్మనః. రాజులు బ్రాహ్మణులు రాజభవనములో ప్రవేశించిరి. పిమ్మట మహాత్ముడైన శత్రుఘ్నుని రాజ్యాభిషేకము వైభవముతో జరిగెను. సంప్రహర్షకర శ్రీమాన్ రాఘవస్య పురస్య చ అభిషిక్తస్తు కాకుత్స్థో బభౌ చాదిత్య సన్నిభః.
అభిషిక్తః పురా స్కందః సేంద్రైరివ మరుద్గణైః. శ్రీమంతుడైన శత్రుఘ్నుడు రాజ్యాభిషిక్తుడై రామునకు పురజనులకు కూడా ఇంద్రాది దేవతల చేత అభిషిక్తుడైన కుమారస్వామి వలె ఆనందము కలిగించుచు సూర్యుడు వలె ప్రకాశించెను. అభిషిక్తేతు శత్రుఘ్నే రామేణాక్లిష్ట కర్మణా పౌరాః ప్రముదితాశ్చాసన్ బ్రాహ్మణాశ్చ బహుశ్రుతాః. శ్రమపడకుండా కార్యములను నిర్వహించు రాముడు శత్రుఘ్నుణ్ణి రాజ్యాభిషిక్తుణ్ణి చేయగా పౌరులు అధిక విద్యావంతులైన బ్రాహ్మణులు కూడా సంతోషించిరి. కౌసల్యా చ సుమిత్రా చ మంగళం కేకయీ తథా చక్రుస్తా రాజభవనే యాశ్చాన్యా రాజయోషితః. కౌసల్య, సుమిత్ర, కైకేయి రాజభవనములో ఉన్న ఇతర రాజభార్యలు కూడా ఆతనికి మంగళము చేసిరి. ఋషయశ్చ మహాత్మానో యమునా తీరవాసినః హతం లవణమాశంసు శత్రుఘ్నస్యాభిషేచనాత్. శత్రుఘ్నుడు రాజ్యాభిషిక్తుడు కాగానే యమునా తీరవాసులైన ఆ మహర్షులు లవణుడు ఇక చచ్చినట్లే అని అనుకొనిరి. తతోభిషిక్తం శత్రుఘ్నమంకమారోప్య రాఘవః ఉవాచ మధురాం వాణీం తేజస్తస్యాభిపూరయన్. పిమ్మట రాముడు రాజ్యాభిషిక్తుడైన శత్రుఘ్నుణ్ణి ఒడిలో కూర్చుండబెట్టుకొని, అనగా దగ్గరకు తీసుకొని ఆతని తేజస్సు పెంచుచు మధురమైన వాక్కును పలికెను. అయం శరస్త్వమోఘస్తే దివ్యః పరపురంజయః అనేన లవణం సౌమ్య హంతాసి రఘునందనా. సౌమ్యుడవైన శత్రుఘ్న, దివ్యము శత్రుపుర వినాశకము అయిన ఈ బాణము నీకు ఇచ్చుచున్నాను. ఇది అమోఘమైనది. దీనితో లవణాసురుణ్ణి చంపగలవు. సృష్టః శరోయం కాకుత్స్థ యదా శేతే మహార్ణవే స్వయంభూరజితో దివ్యోయం నాపశ్యన్ సురాసురాః. స్వయముగా ఆవిర్భవించిన శ్రీ మహావిష్ణువు మహాసముద్రములో శయనించి ఉన్నప్పుడు ఈ దివ్యమైన శరము సృష్టించబడినది. దీనిని సురులు కాని అసురులు కాని చూడలేదు. అదృశ్య సర్వభూతానాం తేనాయం హి శరోత్తమః సృష్టః క్రోధాభిభూతేన వినాశార్థం దురాత్మనోః మధుకైటభయోర్వీర విఘాతే సర్వరక్షసాం. ఓ వీరుడా, ఆ కారణము చేత ఈ బాణము ఏ ప్రాణికి కూడా కనబడదు. క్రోధావిష్టుడైన విష్ణువు దురాత్ముడైన మధుకైటభులను చంపుటకు, సకల రాక్షసులను నశింపచేయుటకు ఈ శరమును సృష్టించినాడు.
స్రష్టు కామేన లోకాం స్త్రీం స్తౌ చానేన హతౌ యుధి తౌ హత్వా జనభోగార్థే కైటభం తు మధుం తదా అనేన శరముఖ్యేన తతో లోకాంశ్చకారసః. మూడు లోకములను సృష్టింపదలచిన ఆ విష్ణువు దీనిచేత యుద్ధమునందు వాళ్ళిద్దరినీ చంపెను. శ్రీ మహావిష్ణువు మధుకైటభులను ఈ శ్రేష్టమైన బాణము చేత సంహరించి ప్రాణుల భోగము కొరకై లోకములను సృష్టించెను. నాయం మయా శరః పూర్వం రావణస్య వధార్థినా ముక్తః శత్రుఘ్నభూతానాం మహాన్ హ్రాసో భవేదితి. ఓ శత్రుఘ్న, రావణుని చంపదలచిన నేను పూర్వము చాలామంది ప్రాణులకు నాశనము కలుగును అను భయము చేత ఈ బాణమును ప్రయోగించలేదు. యచ్చ తస్య మహచ్చూలం త్ర్యంబకేణ మహాత్మనా దత్తం శత్రు వినాశాయ మధోరాయుధముత్తమం సతం నిక్షిప్య భవనే పూజ్యమానం పునః పునః దిశః సర్వాః సమాసాద్య ప్రాప్నోత్యాహారముత్తమం. మహాత్ముడైన మహేశ్వరుడు శత్రు వినాశము కొరకై మధువుకు ఉత్తమమైన ఆయుధముగా ఇచ్చిన ఆ గొప్ప శూలమునకు లవణుడు మాటిమాటికి పూజలు చేయుచుండును. దానిని ఇంటిలోనే ఉంచి ఉత్తమమైన ఆహారము సంపాదించుటకై అన్ని దిక్కులకు పోవుచుండును. యదా తు యుద్ధమాకాంక్షన్ కశ్చిదేనం సమాహ్వయేత్ తదా శూలం గృహీత్వా తం భస్మరక్షః కరోతి. ఎవ్వడైనా వచ్చి యుద్ధానికి పిలచినప్పుడు ఈ లవణుడు ఆ శూలమును గ్రహించి వానిని భస్మము చేయుచుండును. సత్వం పురుషశార్దూల తమాయుధ వినాకృతం అప్రవిష్టం పురం పూర్వం ద్వారితిష్ఠ ధృతాయుధః. పురుషశ్రేష్ఠుడవైన శత్రుఘ్న, నీవు ఆయుధములు ధరించి ఆయుధము చేతిలో లేని ఆ లవణుడు పురములో ప్రవేశించుటకు పూర్వమే ఆతని కొరకై ద్వారము వద్ద వేచి ఉండుము. అప్రవిష్టం చ భవనం యుద్ధాయ పురుషర్షభ ఆహ్వయేథా మహాబాహో తతో హంతాసి రాక్షసం. ఓ పురుషశ్రేష్ఠ మహాబాహు, ఆతడు భవనములో ప్రవేశించుటకు ముందుగానే నీవు వానిని యుద్ధానికి పిలువుము. అప్పుడు వానిని చంపగలవు. అన్యథా క్రియమాణేతు అవధ్యః స భవిష్యతి.
యది త్వేవం కృతం వీర వినాశముపయాస్యతి. ఓ వీరుడా, మరొక విధముగా చేసినచో ఆతడు చంపశక్యము కానివాడు అగును. ఇట్లు చేసినచో నశింపగలడు. ఏతత్తే సర్వమాఖ్యాతం శూలస్య చ విపర్యయః శ్రీమతః శితికంఠస్య కృత్యం హి దురతిక్రమం. నీకు ఈ విషయమునంతా చెప్పినాను. శూలమును ఎట్లు పరిహరించవలెనో కూడా చెప్పినాను. శ్రీమంతుడైన ఈశ్వరుని కృత్యము అనగా ఆజ్ఞ దాటశక్యము కాదు కదా. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే 63తమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.